ప్రభుత్వ కార్యాలయాల్లో రక్షాబంధన్ వేడుకలు నిర్వహించిన ప్రగతి పాఠశాల విద్యార్థులు. జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణానికి చెందిన ప్రగతి ఉన్నత పాఠశాల తొమ్మిదవ తరగతి విద్యార్థులు రక్షాబంధన్ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. శుక్రవారం జరిగిన ఈ వేడుకలో విద్యార్థినులు రాయికల్లోని రక్షాబంధన్ నిలయం, ఎంఆర్ఓ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం మరియు మున్సిపల్ కార్యాలయాలను సందర్శించి అక్కడ విధులు నిర్వహిస్తున్న అధికారులకు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులు సైనికుల పట్ల, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల తమ గౌరవాన్ని వ్యక్తపరిచారు. రాఖీలు కడుతూ అందరికీ రక్షణ మరియు స్నేహబంధం అనే సందేశాన్ని చేరవేశారు. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమిద్దరం కలిసి దేశానికి, ధర్మానికి రక్ష అని అంటూ అధికారులకు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా అధికారులు విద్యార్థుల పట్ల సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థుల ఉత్సాహాన్ని అభినందిస్తూ దేశభక్తి, నైతిక విలువల పట్ల అంకిత భావంతో ఎదగాలని ఆశించారు.